ఈరోజు భారత ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతున్నదో ప్రైమ్ మినిస్టర్ ధనధాన్య కృషి యోజన, పిఎం ధనధాన్య కృషి యోజన అంటే పప్పు దినుసుల ఉత్పత్తి ప్రోత్సాహం, ఇంకా ఇతరత్ర వ్యవసాయ రంగమే కానీ, డైరీ రంగమే కానీ, మత్స్య పరిశ్రమే కానీ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక ప్రోత్సాహక కార్యక్రమాలను వివరించే విధంగా, దాన్ని ఆరంభింపజేసే విధంగా video something they have release it online ఏదో రిలీజ్ చేసింది. ప్రధానమంత్రి గారు రిలీజ్ చేస్తున్నారు అని చెప్పని నేను కూడా గమనిస్తామని చెప్పని I have attended. మిత్రుడు రాజేంద్ర గారు అందరం కూడా రైతులందరం కూడా అటెండ్ అయ్యాం. అంటే వాస్తవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బోత్ సెక్టర్స్ వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఒకవైపు ప్రత్యక్ష రాయితీలు, దాంతోపాటు మద్దతు ధర కల్పన, ఇతరత్రా కూడా ప్రోత్సాహక కార్యక్రమాలు అమలు చేయబడుతున్నప్పటికీ అంటే ఇప్పుడు మనం గమనిస్తున్న పరిస్థితులలో ఇవాళ కేవలం వరి ధాన్యం మినహా ఉత్పత్తి సాగు, ఇతర పంటలు మొక్కజొన్నే కానీ, పప్పు దినుసులే కానీ, నూనె గింజలే కానీ ఏదైనా కానీ ఏదైతుందో ఇవాళ కోతులు ప్రధాన అవరోధంగా మారిపోయినాయి. అంటే ఇంతవరకైతే మనం ఈ కోతుల బెడద నుండి మనం వ్యవసాయాన్ని రక్షించుకోలేమో, మరి రాబోయే కాలంలో పరిస్థితి ఏ విధంగా మారిపోతుందో మనం ఊహించే పరిస్థితి కూడా లేదని చెప్పండి. కోతుల నివారణ అనేది అది అత్యంత ప్రాధాన్యతమైనటువంటి అంశంగా మనం భావించక తప్పదని చెప్పండి. ఇక్కడ ప్రభుత్వం ఎన్నైనా రాయితీలు ఇవ్వనియ్యే, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని రాయితీలు ఇచ్చినా అల్టిమేట్గా ఏదైతుందో ఈవెన్ వరి కూడా ఏదైతుందో పొట్ట చీలుస్తుంది. వరి కూడా పొట్ట చీలుస్తుంది. మొక్కజొన్న, పప్పు దినుసులు, నూనె గింజలు ఏది కూడా చెప్పండి. అంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు కల్పించే రాయితీలు ఏదైతుందో అంటే ప్రధానంగా కోతుల నివారణకు కార్యక్రమం చేపట్టకున్నట్టయితే రాబోయే కాలం వ్యవసాయ రంగాన్ని మనం ఊహించలేమని చెప్పండి.
మన కోతుల నివారణకు మనం కనబడేది ఒకటే ఏంటంటే, సరే అది మనకు ఆంజనేయ స్వామికి ప్రతిరూపకంగా భావిస్తామే, ఆంజనేయ స్వామికి ప్రతిరూపకంగా భావిస్తాం. కానీ కావున ఏదైతుందో దాన్ని మనము అంటే చంపడం అనేది మన కాన్షియస్ ఒప్పుకోదు, హిందూ కాన్షియస్ ఒప్పుకోదు, హిందూ కాన్షియస్ ఒప్పుకోదు. అంటే ఒకే ఒక మార్గం ఏంటంటే పునరుత్పత్తి ఆపాలి. పునరుత్పత్తి ఆపగలిగినట్టయితే కనీసం రాబోయే కాలానికైనా కానీ మనకు కొంత దాని నుండి నివారణ పొందగలుగుతామని చెప్పని చెప్పకపోతాం. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవి కూడా ఓన్లీ హిమాచల్ ప్రదేశ్ ఏదైతుందో ప్రత్యేకంగా కోతుల నివారణకు పునరుత్పత్తి కేంద్రాలకు ప్రాధాన్యతనిస్తూ అక్కడ కార్యక్రమాలు చేపడతాం. హిమాచల్ ప్రదేశ్లో అలా ప్రతి జిల్లాలో కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు మన దగ్గర కూడా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ ఒక కేంద్రం ఉన్నది, ఒకే ఒక it's non operative, it's non operative. అంటే ఇప్పటికైనా కానీ ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానిపై దృష్టి మరలించి మీరు కనీసం ప్రతి జిల్లాకు ఆరంభంగా కనీసం ప్రతి జిల్లాకు, రాబోయే కాలంలో ఉన్న ప్రతి మండలానికి కూడా ఒకటి విస్తరింపచేయాలి. ఇప్పుడు ఎందుకంటే అది సంవత్సరానికి 2 ఈతలు ఇస్తుందో 3 ఈతలు ఇస్తుందో కూడా అది 2-3 ఈతలు ఇస్తాయి. అది ఇది మనకు శాశ్వతంగా దీనికి నివారణకు ఇది ఏంటి పునరుత్పత్తి స్టెరిలైజేషన్ సెంటర్లు ఏర్పాటు చేసుకోవడం ప్రాధాన్యత, ఇది ఒక మార్గం. ఇప్పుడు తక్షణమే ఏదైతుందో మనము కోతులను నుండి పంటలను కాపాడుకోవటానికి ఉన్న ఒక మార్గం ఏంటంటే ఈ బార్డర్ ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్ కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన కనీసం ఒక 50% రాయితీ ఇవ్వాలి. ఎక్కడెక్కడైతే ఆరుతడి పంటలు, మొక్కజొన్నే కానీ, పప్పు దినుసులే కానీ, నూనె గింజలే కానీ, కాయగూరలే కానీ, పండ్ల తోటలే కానీ, ఏవైనా కానివ్వండి చెప్పంటున్నా, ఫెన్సింగ్ కొరకు ఏదైతే సోలార్ ఫెన్సింగ్ కు కనీసం 50% రాయితీ ఇవ్వాలి తప్పనిసరి. మీరు పంటల ఉత్పత్తి పెంచడానికి ప్రభుత్వాలు రాయితీలు కల్పిస్తున్నాయి.
కానీ అది ఇవాళ పరిస్థితుల్లో ఏదైతుందో ఆశించిన విధంగా మనకు ఫలితం పొందలేకపోతుంది. తక్షణం ఏదైతుందో మీరు సోలార్ ఫెన్సింగ్ అనేది రైతులకు కల్పించాలి 50% రాయితీతోని. శాశ్వత పరిష్కారం ఏదైతే పునరుత్పత్తికి నిలిపివేయటానికి స్టెరిలైజేషన్ సెంటర్లు ఏదైతుందో ఆరంభంగా జిల్లా కూడా చేసి దాని మండలాన్ని కూడా విస్తరింప చేసి కోతులను మనం నిలువరింప చేసుకుంటేనే కానీ వ్యవసాయం మనుగడ కొనసాగించదు. ఇవాళ పప్పు దినుసులు నూనె గింజలకు సంబంధించి సరే ఇవాళ కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయించేటప్పుడు ఏమవుతుంది అంటే ఉత్పత్తి వ్యయం ఒక అంశం, ఉత్పత్తి వ్యయాన్ని పరిగణలోకి తీసుకోవడం ఒక అంశం, ఉత్పత్తి వ్యయంతో పాటు వినియోగదారులను కూడా పరిగణలోకి తీసుకుంటారు. రైతు ఉత్పత్తి వ్యయం ఏ మేరకు ఆర్థికంగా పెట్టుబడి కొనగూరుతుందని ఒక అంశమైనట్టయితే అది వినియోగదారునిపై కూడా భారం పడకుండా కొంత రక్షణ కల్పించే ప్రయత్నం చేస్తుంది. దాంతో ఏమైతుంది, ఇప్పుడు మన ఆశించిన మేరకు మద్దతు ధర పొందుతుంది. రైతాంగానికి వల్ల వ్యవసాయ ఉత్పత్తులకు ఆశించిన మేరకు మద్దతు ధర పొందలేకపోవటానికి, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించలేకపోవటానికి వినియోగదారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడు 2004-9 మధ్యకాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బిట్వీన్ 2004 and 9 YS Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రి ఏదైతున్నదో పప్పు దినుసులకు నూనె గింజలకు ఆనాడు ప్రతి క్వింటల్ 200 రూపాయలు ప్రోత్సాహం ఇచ్చింది. వరి ధాన్యము, మొక్కజొన్న మద్దతు ధరకు కొనుగోలు కేంద్రాలు నిర్వహింపచేయడంతో పాటుగా పప్పు దినుసులు నూనె గింజలకు ఏదైతుందో మద్దతు ధరకు అదనంగా 200 రూపాయలు ఏదైతుందో ప్రతి క్వింటల్కు ప్రోత్సాహం ఇచ్చింది. అంటే ఇప్పుడు పెసరు కానీ, కంది కానీ, సోయా కానీ ఇవన్నీ ఏది కూడా అంతా 5-6 క్వింటాలు వస్తాయి చెప్పంటున్నాయి. మీ నువ్వు కానీ కుసుమ కానీ వ్యవసాయ శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారో ఏమో తెలియదు కానీ మన రైతు ప్రత్యక్షంగా మాత్రం అంత ఆన్ అండ్ యావరేజ్ మంచి 5-6 క్వింటలు వస్తే మంచి, అది ఒక మంచి పంట అనుకునే పరిస్థితి. ఏందో అయితే అప్పుడు 200 రూపాయలు ఇచ్చినట్టు 2004. ఇవాళున్న పరిస్థితుల్లో పప్పు దినుసులకు నూనె గింజలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంగా మీరు ఎట్లా చేస్తున్నారు చేయండి.
కనీసం క్వింటల్ 1000 రూపాయలు ప్రోత్సాహం చేయాలి. కనీసం ప్రతి క్వింటల్ పైన పప్పు దినుసులు, నూనె గింజలకు ఒక 1000 రూపాయలు ప్రోత్సాహం ఇస్తేనే కానీ అది గిట్టుబాటు అయ్యేట్లు లేదు. ఇప్పుడు చిన్నప్పుడు ఏదైతుందో మేము అన్ని రకాల పంటలు సాగు చేసేవాళ్ళే. మా అన్ని రకాల పంటలు సాగు చేసేవాళ్ళు ఆ కాలం లోపల ప్రతి రైతు కూడా చెప్పంటున్న ఉన్న భూమి లోపల కొంతమేరకు ముందు ఫస్ట్ క్రాప్ పెసర్లు ఎత్తున్నారు తప్పనిసరిగా. ఇప్పుడు పెసర పంట అనేది మాయమైపోయింది. దిగుబడి తప్పే మనము ఇతర రాష్ట్రాల నుండి ఇతర ప్రాంతాలు దిగుబడి చేసుకున్నాం తప్ప మనం లేకుండా అయిపోయింది. కంది లేకుండా అయిపోయింది. మీ సన్ఫ్లవర్ కనబడకుండా అయిపోయింది. సోయా కూడా ఏదైతే కొంత మేరకు మరి ఆదిలాబాద్ లాంటి ప్రాంతాల్లో సోయా ఉండున్నది కానీ అది కూడా తగ్గిపోయింది. ఇప్పుడు పంటల మార్పిడి కావాలి, మరి పంటల మార్పిడి కావాలి, ఆరుతడి పంటలు ప్రోత్సహించాలి. ఇవన్నీ అంటే ఏదైతుందో ఒకటి కోతుల బెడద నెంబర్ 1. నెంబర్ 2 ఇవాళ మనం గిట్టుబాటు కావాలి. అవుతేనే కానీ ఎవరైనా రైతు ఆ వైపు మొగ్గు చూపుతాడు. గిట్టుబాటు కాకుంటే రైతు కూడా ఏదైతుందో గిట్టుబాటు కాని పంట మొగ్గు చూపాడు. ఇప్పుడు అందరం కూడా ఏదైతుందో వరికి వరి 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 ఎందుకంటున్నాం అంటే ఈ కోతుల బెడద ప్రధానమైనట్టయితే రెండోది గిట్టుబాటు. ఆ మాత్రం ఎకరానికి ఒక 15,000 20,000 మిగులుబాటు వస్తుంది, పెట్టుబడి పోను అని చెప్పంటే ఆ వరిలో కనబడుతుంది ఆ 20,000 అయినా. ఇతర పంటలు కనబడటం లేదు. సో ఇతర పంటల వైపు రైతులు మళ్లింపు చేయాలని చెప్పంటే సో మనం ఆచరించాల్సిన కార్యక్రమాలు ఏంటి? నెంబర్ 1 కోతుల బెడద శాశ్వత పరిష్కార దిశగా రైతాంగానికి భవిష్యత్తు ప్రమాదం నుండి ఏదైతుందో ఇది ఇప్పుడు ప్రమాదంలో భవిష్యత్తులో ప్రమాదం తీవ్రంగా కాబోతుంది అంటున్నాను. నేను శాసనసభలో శాసన మండలి కూడా మాట్లాడా. Every time I use to raise the issue. అందరు ఆశ్చర్యపోయి వీడియో ద్వారా కోతుల గురించి మాట్లాడతారని చెప్పాను. కోతులతో ఏదైతుందో రైతుకు ఎంత మరి తీవ్రమైనటువంటి ఒక అవరోధం కలుగుతుంది ఏంటి అనేది నేను ఒక రైతును కాబట్టి నాకు తెలిసిన సమస్య అని చెప్పంటుంది. మన ప్రధానమంత్రి గారు ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు వివరించి it's a good thing. వారు చేస్తున్న కార్యక్రమాలు చెప్పిండు, రైతులు ఏమేమి ఇస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఫర్టిలైజర్ మీద రసాయనిక ఎరువుల మీద వాళ్ళు ఎంత సబ్సిడీ ఇస్తున్నా చెప్పిండే. యూరియా మీద డిఏపి మీద ఏదైతున్నదో మ్యానుఫ్యాక్చరింగ్ లో ఎంత రాయితీ ఇస్తుందో చెప్పిండే.
రసాయనిక ఎరువులతో ఏదైతున్నదో అసలు మానవ శరీరం మీద అది ఎంత నెగటివ్ ఇవాళ మనం ప్రభావం చూపుతుందో కూడా మనం గమనిస్తున్నాం చెప్పండి. అందరం కూడా 10% ఆఫ్ the deaths ఏదైతే క్యాజువాలిటీస్ డ్యూ టు క్యాన్సర్. అందరం చెప్తున్నాం మనం సేంద్రియ ఎరువులు వాడాలి, రసాయనిక ఎరువుల వాడకం తగ్గించాలి, పెస్టిసైడ్ వాడకం తగ్గించాలి. ఇది మంచిగుంది ఆలోచన, ఇది మంచిగుంది ఆలోచన. మరి అది ఏ విధంగా మార్పు చేయగలుగుతాం మనం? రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించాలి, పెస్టిసైడ్ వాడకాన్ని తగ్గించాలి, సేంద్రియ ఎరువులను ప్రోత్సహించాలి. సేంద్రియ ఎరువుల వాడకంతో ఏదైతుందో నాణ్యమైన పంట వస్తుంది దిగుబడి మనకు. ఆ నాణ్యమైన పంట దిగుబడితో ఏదైతుందో మనిషి ఆరోగ్యానికి హాని కలగకుండా ఉంటుంది. ఇలా మనిషి ఆరోగ్యం కూడా ప్రధానం. ప్రభుత్వాలు ఏదైతుందో కేంద్రమైనా రాష్ట్రమే కానీ ఇటువంటి సున్నితమైన అంశాల మీద మీరు దృష్టి కేంద్రీకరించకపోవటం ఎట్లా అంటున్నాను. మీరు రసాయనిక ఎరువుల ఉత్పత్తులు ఏదైతుందో ఏ రాయితీ కల్పిస్తున్నారో, ఆల్మోస్ట్ ఈ యొక్క యూరియా మీద I believe 260 రూపాయలకు ఎంత వస్తుంది. అది ఎంత ఉంది యూరియా? 260, 290, 290 ఉన్నట్టుంది. దానికంటే ఒక 2-3 అంతల రాయితీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం నైట్రోజన్ మీద. నేను ఆ రాయితీ నువ్వు సేంద్రియ ఎరువులకి ఇయ్యు. మీరు రసాయనిక ఎరువులకు ఏ రాయితీ అయితే కల్పిస్తున్నారో ఆ రాయితీ సేంద్రియ ఎరువులకు కల్పించే రైతు సిద్ధమున్నాడు. రైతుకు ఏదైతుందో ఒక ఎకరాకి ఏదైతుందో సంవత్సరానికి కనీసం 1,00,000 రూపాయలు దాని మీద ఆర్థిక ఆదాయం సమకూర్తే ఆ కుటుంబం పోషణ పోతుంది. ఒక రైతు కుటుంబం గడవాలంటే వాళ్ళ పిల్లల చదువులు, కుటుంబ పోషణ, ఆరోగ్య పరిస్థితులు, భవిష్యత్ అవసరాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఎకరానికి ఇప్పుడు average farmer is between 1 acre to 5 acres. Average farmer ఎకరానికి కనీసం 1,00,000 రూపాయలు ఆదాయం మిగులుబాటు వస్తుంది. కానీ రైతు గిట్టుబాటు కాదు. ఆ 1,00,000 రూపాయలు గిట్టుబాటు అయ్యే విధంగా దిగుబడి ఏదైతుందో నాణ్యమైన దిగుబడి రావాలి. దిగుబడి అనేది నాణ్యమైన దిగుబడి రావాలి, ఆరోగ్యానికి హాని చేయనటువంటి దిగుబడి రావాలి, ఆరోగ్యానికి మేలు అనుకూర్చేటువంటి దిగుబడి రావాలి. ప్రైమ్ మినిస్టర్ నేను ఇవాళ almost more than half an hour నేను స్పీచ్ విన్ననే.
ఇది కేవలం కార్బోహైడ్రేట్స్ కాదు, ప్రోటీన్ ఉత్పత్తి కావాలి. ప్రోటీన్ అంటే పప్పు దినుసు ఉత్పత్తి కావాలి. పప్పు దినుసు ఉత్పత్తి కావాలని చెప్పంటే దానికి కావాల్సిన తగిన ప్రోత్సాహకాలు కావాలి. తగిన ప్రోత్సాహకాలు లేకుండా మీరు ప్రోటీన్ ఉత్పత్తి కావాలంటే ఎక్కడికి వస్తే ఎట్లా వస్తుంది? అంటే my appeal to the state and central గవర్నమెంటే ఇలా భారత ప్రధాని గారు ఏదైతుందో దేశాన్ని దృష్టిలో ఉంచుకొని వారు చేసిన ప్రసంగం, ఇలా రైతులు ఏ విధంగా ప్రోత్సహించాలి, ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన చర్యల గురించి వారు వివరించారు. సరే, గుర్తింపు ఉన్న పరిస్థితుల్లో వారు చేస్తున్న కార్యక్రమాలను వివరించారు. నా అపీల్ ఏంటంటే మీరు చేస్తున్న కార్యక్రమాలు కొంతమేరకు రైతాంగానికి ఏదైతుందో ప్రోత్సాహకంగా ఉంది, కానీ అది ఏదైతే ఉందో పరిస్థితుల్లో భవిష్యత్తును దృష్టి ఉంచి కూడా మరి మోడీ గారు ఆలోచించారు. భారత ప్రధాని ఏదైతున్నదో అట్లే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వ్యవసాయ శాఖ మా ఇవన్నీ కూడా ఏమంటున్నామనంటే పామాయిల్ గురించి చెప్తున్నా, అంతే తప్ప ఇంకేం కనబడితే పామాయిల్ కోతులు రావు. అందరూ ఒకటే చెప్తున్నా ఏంటంటే మీరు పామాయిల్ పెట్టండి కోతులు రావు. ఇప్పుడు పెద్ద రైతు ఏదైనా పెట్టుకుంటాడు, చిన్న రైతు పామాయిల్ పెట్టుకోమంటే అనుకున్న ఎకరం 2 ఎకరాల పామాయిల్ పెట్టుకుంటే వాడు ఎట్లా సాగు సాధ్యమవుతుంది? Definitely palm oil might be viable, కానీ చిన్న రైతు వానికి ఉన్న ఎకరం 2 ఎకరాలలో ఏదైతుందో వాడి కుటుంబం మొత్తం పోషణ కావాలి. అందుకే నా అపీల్, నాకున్న అనుభవం రైతుగా, నా సుదీర్ఘ ప్రజా జీవితం నేను గమనించి చెప్పంటున్నాను. నెంబర్ 1, కోతుల బెడద నివారణ, ఇది ప్రధానమైన అంశం అని చెప్పండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై దృష్టి కేంద్రీకరించండి. భవిష్యత్తులో వ్యవసాయం ఒకవేళ కనుమరుగే ప్రమాదం కూడా ఉందని చెప్పి అంటున్నా. మీరు ఈ ప్రమాదాన్ని గట్ట మీరు ఇప్పుడే నివారించడానికి తగు చర్యలు ఇప్పటి నుండి చేపట్టకున్నట్టయితే భవిష్యత్తులో ఏదైతుందో అసలు వ్యవసాయ కనుమరుగే పరిస్థితి కూడా ఎదురైన ఆశ్చర్యం లేదని చెప్పంటున్నాను. కోతుల బెడద నుండి నివారణకు పునరుత్పత్తి కేంద్రాలు, స్టెరిలైజేషన్ సెంటర్స్ మాత్రమే ఏకైక మార్గాలు. కోతి ఏదైతుందో మన మేక ఎరక పెడతారు చెవికి, గొర్రెలకు ఎరక పెడతారు. ఏ కోతికైతే మీరు ఆపరేషన్ చేస్తారో అది ఎరక పెట్టండి, తెలిసిపోతుంది దానికి ఇది అయిపోయిందని. అది ఫిమేల్ మంకీ మేల్ మంకీ అని చూడదు, ఏ మంకీ దొరికితే ఆ మంకీ పట్టాలి, సూది గుచ్చాలి. అది ఏదైనా కానీ ఫిమేల్ కానీ మేల్ కానీ नहीं साहब, हंसने की चीज नहीं है। हकीकत आने वाले दिनों में जो है क्या होता आप कोई सोच भी नहीं सकते। बोलो मैं పునరుత్పత్తి కేంద్రాలు మీరు ఇమీడియట్ తక్షణం ఈ ఆర్థిక సంవత్సరంకి వెళ్ళి ఏదైతుందో ప్రతి జిల్లా కేంద్రంలో మీరు ఆరంభింపజేయండి. రేపు రాబోయే బడ్జెట్ ప్రతి మండల కేంద్రంలో కూడా పెట్టాలి తప్పనిసరిగా. మీరు జీవిత కాలంలో చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పి అంటున్నా. ఒక ప్రభుత్వం చిరస్థాయి నిలిచిపోవాలంటే వాళ్ళు చేసిన కార్యక్రమాలు భవిష్యత్తు ఏదైతే గుర్తు చేసుకుంటారే, ఫలాని ప్రభుత్వం అక్కడ కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో ఉండంగా ఏదైతుందో మాకు ఇంకో ఈ ప్రమాదంకి వెళ్ళి మమ్మల్ని గట్టెక్కించింది, ఊహించి మాకు కొంత నివాళి చూపెట్టి చెప్పనుకుంటా. నెంబర్ 1 కోతుల పునరుత్పత్తి కేంద్రాలు. నెంబర్ 2 తక్షణం మనకి ఇమీడియట్ గా మనం ఏంటంటే ఈ పునరుత్పత్తి కేంద్రాలతో ఉత్పత్తి నిలిచిపోతుందంటే ఇమీడియట్ దానికి రిజల్ట్ ఇయ్యదు నీకు. ఇవాళ ఇమీడియట్ రిజల్ట్ ఏదైతుందో ఫెన్సింగ్, బార్డర్ ఫెన్సింగ్ ఏదైతే సోలార్ ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్ కనీసం 50% రాయితీ. ఎట్లా మీరు డ్రిప్ ఇరిగేషన్ రాయితీ ఇస్తారు? మీరు ప్రభుత్వాలు డ్రిప్ ఇరిగేషన్ రాయితీలు ఇస్తున్నాయి, బార్డర్ ఫెన్సింగ్ రాసి సోలార్ ఫెన్సింగ్ రాయితీలు ఇవ్వండి. ఇది కోతుల నివారణకు సంబంధించి. ఇవాళ ఏదైతుందో మనం పప్పు దినుసుల వైపు రైతు మళ్ళాలి, నూనె గింజల వైపు రైతు మరలాలంటే as it is on this day మనం ప్రభుత్వం ప్రకటిస్తున్న మద్దతు ధర గిట్టుబాటు కావటం లేదు. ఆనాడు 2004లో 200 రూపాయలు ప్రోత్సాహం ఇచ్చిండే రాజశేఖర రెడ్డి గారు. 2004లో 200 రూపాయలు ప్రోత్సాహం ఇచ్చింది 2004 మే. ఇప్పుడు ఇవాళ పరిస్థితుల్లో కనీసం 1000 రూపాయలు క్వింటల్ ఇవ్వాలి. నీకు 5 క్వింటల్ 5 క్వింటల్ వస్తే 1000 రూపాయలు ఇస్తే ఎంత అయితే 5,000 రూపాయలు అయితే. మద్దతు ధరకు అదనంగా ఏదైతుందో పప్పు దినుసులకు నూనె గింజలకు కనీసం క్వింటల్కి ఏదైతుందో ఒక 1000 రూపాయలు ప్రోత్సాహం కల్పించాలి మీరు. అప్పుడు మాత్రమే మన రైతును ఆరుతడి పంటల వైపు, పప్పు దినుసు నూనె గింజల వైపు ఏదైతుందో మరలించగలం.
ఇప్పుడు నాణ్యమైన ఉత్పత్తి కావాలి. రసాయనిక ఎరువులతోని మనకు ఏదైతే ప్రమాదం జరుగుతుందో ఇది మనం అబ్జర్వ్ చేసినాం. ఇప్పుడు this is every doctor is saying, every scientist is saying, ప్రతి సైంటిస్ట్ చెప్తున్నాడు మీ రసాయనిక ఎరువుల వాడకం, పెస్టిసైడ్ వాడకంతో ఏదైతున్నదో మీ ఆరోగ్యం రుగ్మతలు గురవుతున్నది. ఇది క్యాన్సర్ కానీ, నెఫ్రాలజీ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ అందరు చెప్తారు. ఇప్పుడు ఒక రైతు పరిస్థితి ఎట్లయిపోయింది అంటే అందుకు ఎకరం ఉంటే ఓ 4 గుంటలు వాడు సేంద్రియ ఎరువులతో పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఏం కాదు,
వాస్తవం.
ఇప్పుడు వాణిజ్య పరంగా ఏదైతున్నదో లాభం కొరకు ఒక 30 గుంటలు పెట్టినా కానీ మన ఇంటి అవసరాల కొరకు ఏదైతుందో నాణ్యమైనటువంటి యొక్క ఈ రసాయనిక ఎరువుల వాడకంతో మనం పొంచి ఉన్న ప్రమాదాన్ని నివారించుకోవటానికి కొరకు ఏదైతుందో సేంద్రియ ఎరువులతోనే ఒక 5 గుంటలు 10 గుంటలు వరి చేసుకుంటారు. మీ రసాయనిక ఎరువులకు మీరు రాయితీలు కల్పిస్తున్నారు. Why don't you think of అదే రాయితీ ఈ సేంద్రియ ఎరువులు కల్పించండి. యూరియా ఒక 50 కిలోలకు ఎంత రాయితీ కల్పిస్తున్నారు అసలు ఉంది కదా. ఒక రైతు ఏదైతుందో మొక్కజొన్నకు 4 సంచులు మినిమం వేయాలి, 4 నుండి 5 సంచులు వేయాలి మొక్కజొన్నకు, వరికైతే 2 సంచులు వేయాలి. దానికి నువ్వు రాయితీ కల్పిస్తున్నావు కేంద్ర ప్రభుత్వం. దాంతో పొంచి ఉన్న ప్రమాదాన్ని మనం గమనంలో తీసుకొని దాని బదులు సేంద్రియ ఎరువులు ప్రోత్సహించాలంటే ఒక ఆలోచన మీరు కూడా అంటున్నారు. ఇలా స్వచ్ఛ భారత్లో ఏదైతుందో ఒక భాగం అది, స్వచ్ఛ భారత్లో ఒక భాగం. మీరు సేంద్రియ ఎరువులు ప్రోత్సహించడానికి కొరకు ఏదైతున్నదో ఏ విధంగా ఫ్యాక్టరీస్ యాజమాన్యాలకు ఏదైతుందో మీరు కంపెనీ స్థాయి లోపల ప్రొడక్షన్ కేంద్రం ఏదైతుందో వాళ్ళకి మీరు సబ్సిడీస్ ఇస్తున్నారు. ఆ సబ్సిడీ ఏదైతుందో ఇక్కడ సేంద్రియ ఎరువులు కూడా రైతులకు కల్పించండి. 10 ఎకరాకి నువ్వు సేంద్రియ ఎరువు నువ్వు ఉత్పత్తి చేసుకో, దాన్ని తయారు చేసుకునే ఎర్రలు కావాలన్నా, దానికి కావాల్సిన పశువుల ఎరువు లభ్యత కొరకు మీరు ఏం చేయాలి? అవే కదా ఎరువు, ఎర్రలే కావాలి, ఎర్రలు, పెండ, కంపోస్ట్, అది తయారీ కొరకు ఏదైతుందో మీరు రాయితీ కల్పించండి. అప్పుడు మనకు నాణ్యమైనటువంటి యొక్క దిగుబడులు వస్తాయి. నాణ్యమైన దిగుబడి రావడంతో మన స్వచ్ఛ, మన ఆరోగ్యం పరిరక్షించబడుతుంది, మన ఆరోగ్యం పరిరక్షించబడుతుంది.
మరి ఏదైతుందో భారత ప్రధాని, నేను ఈరోజు పత్రికలో గమనించింది, ఇలా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతుందో ఈ ధన్ ధాన్య కృషి యోజన కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నారని చెప్పని నేను పత్రికలో గమనించి, ఒక రైతు ఏదైతుందో నేను సరే let us know what he intent అనే ఒక భావనతో ఏదైతుందో నేను గమనించే ప్రోగ్రాం నా ఆలోచన కూడా ఏదైతుందో దాన్ని జోడిస్తుంది. ఇలా భారత ప్రధాని గారు వారు కేంద్ర ప్రభుత్వం వైపు చేస్తున్న కార్యక్రమాలు వారు గురించి ప్రయత్నం చేయొచ్చు, వారు చేసేది చేస్తున్నారు, రాష్ట్రంతో కూడా చేసేది చేస్తున్నారు. నాకు నా అనుభవంతో ఏదైతుందో నా అనుభవాన్ని జోడిస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, నా అనుభవాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం జోడిస్తుంది. ఇలా భవిష్యత్తు వ్యవసాయం నిలబడటానికి, భవిష్యత్తు వ్యవసాయం నిలబడటానికి మరి ప్రభుత్వాలు చేపట్టాల్సిన చర్యల గురించి, అది ఆరోగ్యమైనటువంటి ఒక మేలైన నాణ్యమైనటువంటి ఒక వ్యవసాయ దిగుబడులు రావటానికి రైతుకి ఏదైతుందో గిట్టుబాటు కావాలంటే మరి ఈ పప్పు దినుసు నూనె గింజలకి ఏ విధంగా మనం రైతును ప్రోత్సహించాలి, ఏ విధంగా సేంద్రియ ఎరువుల వాడకాన్ని మనం ప్రోత్సహించాలి, భవిష్యత్ తరాలకు ఏదైతుందో ఒక ఇప్పుడు బెటర్ లేట్ దాన్ నెవర్. ఇవాళ మనం నిర్ణయం తీసుకోకుంటే ఏదైతుందో మీరు not immediate result. ఇలా ప్రభుత్వాలు ఏదైతుందో తక్షణం నాకు ఏది తక్షణమే నీకు రిజల్ట్ ఇచ్చేవి కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. తక్షణమే మనకు రిజల్ట్ ఇచ్చే కార్యక్రమాలతో దీర్ఘకాలికంగా కూడా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కూడా మన కార్యక్రమాలు నిర్ణయించుకోవాలి. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం, గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఇలా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే తుమ్మల నాగేశ్వర గారు వ్యవసాయ శాఖ మంత్రులు, నేను writing this letter to all member parliament and legislators, council to all చట్టసభకి ఎంపికైన ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నేను ఈ లేఖ ప్రతులు పంపిస్తున్నాను. చట్టసభలకు ఎంపిక అయ్యేటువంటి యొక్క ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ లేఖ ప్రతులు పంపిస్తున్నాను. Please look into it, please look into it. అటు పార్లమెంట్లో కానీ ఈ మంకీ మినీస్ ఇదే కోతుల బెడలకు సంబంధించి మరి కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు, తక్షణ అవసరాలు, సోలార్ ఫెన్సింగ్ రాయితీ, పప్పు దినుసు నూనె గింజలకి ఏదైతుందో క్వింటల్కు 1000 రూపాయల రాయితీ లాగా, ఇలా సేంద్రియ ఎరువులను ప్రోత్సహించాలి, రసాయనిక ఎరువుల వాడకం తగ్గించాలి. మొన్న అందరం గమనించిన యూరియా షార్టేజ్ రాగానే అందరు చెప్పిండ్రు యూరియా వాడకం తగ్గించాలి, యూరియా వాడకం తగ్గించాలి. యూరియా వాడకం తగ్గాలి ఎక్కడ తగ్గుద్ది? సేంద్రియ ఎరువులను వినియోగం ఎక్కువ చేయాలి, అప్పుడు యూరియా వాడకం తగ్గుద్ది.
సేంద్రియ ఎరువులు మనం వాడకంలో చేయగలిగినట్టయితే రసాయనిక ఎరువుల వాడకం తగ్గుద్ది. మీరు అక్కడిచ్చే సబ్సిడీ రాయితీ ఏదైతుందో దాన్ని ఇక్కడ స్విచ్ ఓవర్ చేయండి. It can be. దయచేసి ఈ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని ఒక రైతు బిడ్డగా నేను ఉంటున్నాను. ఒక ప్రజా ప్రతిగా నాకున్న అనుభవంతో పాటుగా ఒక రైతు అనుభవంగా చెప్తున్నాను నేను. దయచేసి కేంద్ర లెటెస్ట్ ఇవ్వమన్నారు.